ప్రార్థనతో ఈ కూడిక ప్రారంభిస్తూ ఉండగా దేవుడు సహాయం చేసినట్లుగా మనమందరం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు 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 అని నిత్యము వేవేల దూతలతో శతకోటి సైన్య సమూహముతో కొనియాడబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఉదయకాలము నా తండ్రి నాయన మాతో తేటగా మాట్లాడావు. నీ దాసుల్ని నీ సిలువ చాటున మరుగుపరిచి ప్రభువా సేవకులకి కావలసిన ప్రభువా వర్తమానాన్ని మీరు అందించారు నాయన. సేవకులను ఉజ్జీవింపచేశారు తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నాం నాయన. ప్రభువా సహాయము చేయండి, రావలసిన వారిని త్వరపెట్టి తీసుకురండి నాయనా. ప్రభువా నా తండ్రి, ఇదిగో ప్రభువా మరి ఈ సమయంలో నాయన మీ ఉద్దేశానుసారంగా నాయనా ప్రభువా ఇక్కడికి విచ్చేసిన ప్రభువా మనుషులందరూ హృదయపూర్వకంగా నిన్ను స్తుతిస్తూ ఉండగా, నిన్ను ఆరాధిస్తూ ఉండగా, నిన్ను ఘనపరుస్తూ ఉండగా నాయన పరలోకములో నిత్యము ఘనపరచబడుతున్న నా తండ్రి నీకు స్తోత్రాలు. సహాయము చేయండి, మమ్మల్ని అందరినీ ఐక్యపరచండి నాయనా. ప్రభువా నీ వాక్కు చేత మమ్మల్ని పరిశుద్ధపరచండి నాయనా. ప్రభువా ఈ ప్రాంతానికి నాయనా ప్రభువా ఈ జనానికి కావలసిన నాయనా ప్రభువా.
అతి శ్రేష్టమైన అత్యున్నతమైన నామమున స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ వారు ఇష్టవారు మా ప్రభా, నీ ప్రేమ చేతను కృప చేతను మమ్మల్ని అందరినీ నీ కల్వరి రక్తములో కడిగి ఒక కుటుంబంగాను నీ యొక్క శరీరంలో సాటి అయిన అవయవములుగాను మీరు ఎన్నుకున్నందుకు, ఏర్పాటు చేసుకున్నందుకు నీ స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. దేవా, ఈ